టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ పాకిస్తాన్ జట్టుకు చాలా చేదు అనుభవాన్ని మిగిలించింది. ముఖ్యంగా చెప్పాలంటే పసికూన అమెరికా చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన పాకిస్తాన్ జట్టు ఆ తర్వాత ఏ దశలో కూడా పుంజుకోలేదు. ఇక భారత్తో కూడా ఓటమి పాలైపోయిన తర్వాత దాదాపుగా సూపర్ ఎయిట్కి వెళ్ళడానికి పెట్టే బేడా సర్దేసుకుంది. ఇక ఈ లీగ్ మ్యాచ్లో ఆఖరి మ్యాచ్ అయిన పాకిస్తాన్ జట్టు ఐర్లాండ్తో మ్యాచ్ ఆడి హమ్మయ్య బ్రతుకు జీవుడా అంటూ మ్యాచ్ని గెలిచింది. ఇక ఈ క్రమంలో వాళ్ళు అమెరికాను విడిచి పాకిస్తాన్ వెళ్తున్న సమయంలో చాలా చేదు అనుభవం ఎదురైంది. పాకిస్తాన్ ఆటగాళ్ళు ఎయిర్పోర్ట్లో ఉన్న సమయంలోనే పాకిస్తాన్ జట్టు అభిమానులు వాళ్ళకి విరోధులుగా మారిపోయారు. పాకిస్తాన్ కెప్టెన్ అయిన బాబర్ అజంను వెంటనే కెప్టెన్సీ నుంచి తప్పించాలి అంటూ క్విట్ కెప్టెన్సీ అంటూ గట్టి గట్టిగా అరుపులు, ప్లకార్డులతో ఎయిర్పోర్ట్ అంతా కూడా రచ్చరచ్చ చేసేశారు. అంతేకాకుండా మీరు ఆడటానికి కాదు, కేవలం అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి మాత్రమే పనికొస్తారా అంటూ కొంతవరకు నెగిటివిటీని ఎదుర్కొన్నారు. అయితే ఇక పాకిస్తాన్ ఆటగాళ్ళైతే ఈసారి చాలా ఘోరమైన ప్రదర్శన చేస్తూ వచ్చారు. ఇక పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ల విషయంలో చాలామంది పెదవి విరిచారు. ముఖ్యంగా ఆ జట్టు అంటే పాకిస్తాన్ దేశపు మాజీ ఆటగాళ్ళైన షోయబ్ అఖ్తర్ వీళ్ళు కూడా పూర్తిగా వైఫల్యం చెందిన పాకిస్తాన్ జట్టును చూసి పెదవి విరిచారని చెప్పొచ్చు. అయితే ఇక పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు ప్రస్తుతం అయితే ఏమీ మాట్లాడట్లేదు. కానీ బాబర్ ఆజం మాత్రం నా ఒక్కడి వల్లే జట్టు ఓడిపోలేదు అంటూ కొంచెం గరం గరంగానే ఉన్నాడు.